Hi, hello, welcome to my channel Anchor Rachana. Indian Premier League 2024లో సొంత గడ్డపై రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వరుసగా రెండో ఓటమిని నమోదు చేసింది. మంగళవారం లక్నో సూపర్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ 28 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన లక్నో 181/5 పరుగులు చేసింది. 182 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఆర్సీబీ బ్యాటర్లు తేలిపోవడంతో 153 పరుగులకు ఆలౌట్ అయింది. లక్నో విధించిన 182 పరుగుల లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన ఆర్సీబీకి ఓపెనర్లు కోహ్లీ 22, డూప్లెసిస్ 19 శుభారంభం అందించారు. 4.1 ఓవర్లలో 40 పరుగులు జోడించారు. అయితే స్వల్ప వ్యవధిలో కీలక వికెట్లు కోల్పోయి కష్టాలలో పడింది ఆర్సీబీ. ఈ సీజన్లో పేలవ ప్రదర్శన చేస్తున్న గ్లెన్ మ్యాక్స్వెల్ ఖాతా తెరవకుండానే పెవిలియన్ చేరాడు. కామెరూన్ గ్రీన్ 8 సైతం మెరుపులు మెరిపించలేకపోయాడు. దీంతో ఆర్సీబీ 58/4తో నిలిచింది. అయితే ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చిన మహిపాల్ 13 బంతులలో 33 పరుగులు చేసి ఆర్సీబీ శిబిరంలో ఆశలు రేపాడు. కానీ అతడు కూడా అవుట్ కావడంతో ఆ జట్టు ఓటమి ఖాయమైంది. అనుజ్ రావత్ 11, దినేష్ కార్తిక్ 4లు సైతం విఫలమయ్యారు. దీంతో ఆర్సీబీ 19.4 ఓవర్లలో 153 పరుగులకు ఆలౌట్ అయింది. 28 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. ఈ సీజన్తో ఐపీఎల్లో అరంగేట్రం చేసిన మయాంక్ యాదవ్ అదిరే ప్రదర్శన చేశాడు. 4 ఓవర్లలో కేవలం 14 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు పడగొట్టాడు. 150 కిలోమీటర్కి పైగా వేగంతో బంతులు విసురుతూ ఆర్సీబీ బ్యాటింగ్ యూనిట్ను కాకవికలం చేశాడు. ఆర్సీబీకి మూడో ఓటమి. సొంత గడ్డపై బెంగళూరు మళ్లీ భంగపాటు.